ఏమమ్మా ఆఫీసర్లు వచ్చారా?
ఆఫీసర్లు వచ్చారండి, రాలేదండి. వర్కర్లు వచ్చారు, గుడిసెలు గట్ట తీసేయమన్నారు. మేము తీయమండి, మా ఎప్పటి నుంచో 30 సంవత్సరాలు 20 సంవత్సరాలు బట్టి ఉన్నామండి. ఇక్కడ కరెంట్ బిల్లు గట్ట ఉన్నాయి అని మేము చెప్పామండి. చెప్పినా సరేనమ్మా తీసేయాలి, లేకపోతే కుక్కరే వచ్చేద్ది తవ్వేద్ది అలాగ ఇలాగ అన్నారండి. మేము కూడా వారం రోజులు మట్టి అసలు అన్నం తింటలేదు, చేతలేదు. మేము అలాగే పొత్తులు ఉంటున్నాము. మాకు కూడా మాకు ఏదన్నా ఇక్కడ తీసినా సరే ఎక్కడ దిక్కునికి చిన్న గుడుసు చీపిస్తే, జాగ చీపిస్తే మాకు చాలండి. ఇంకా అంతకంటే మేము కోరుకునేది ఏమీ లేదండి అసలు. పిల్ల జిల్లతో ఉన్నామండి. అన్నాన్ని కూడా వండుకుంటలేదండి. దోమల్లో ఉంటున్నాం, గుడిసెల్లో కూడా ఉండలేదండి, రోడ్డు మీదే ఉంటున్నాం మేము. మరి ఇది కూడా మమ్మల్ని మా మాట ఆలకిచ్చి మా కోరుకుని నివారించమని అడుగుతున్నామండి మేము.
ఇప్పుడు మీకు ఇందిరమ్మ ఇల్లులు ఇస్తామంటే వెళ్ళిపోతారా?
ఇందిరమ్మ ఇల్లు వెళ్ళిపోస్తామంటే వెళ్ళిపోతామండి. కానీ ఏంటంటే మాకు అపార్ట్మెంట్లు గట్రా ఏమొద్దండి, మాకు చిన్న గుడిసె స్థలం తెలుసండి, గుడిసె వేసుకుని ఉంటామండి.
మా స్థలం చూపిస్తే చాలు సార్, చిన్న గుడిసె వేసుకుంటాం సార్. మాకు డబల్ మంచాలు అక్కర్లేదు, ఏమక్కర్లేదు.
మాకు జాగా చెప్పితే చాలు, మాకు డాబాలు వద్దు, మాకు ఏమొద్దండి. అవునండి. కొంత హెల్ప్ చేస్తే కొద్దిగా ఎంతో మంచిది.
అదేలే. మీకు పథకాలు కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి మీకు పథకాలు ఏమైనా వస్తున్నాయా?
కాంగ్రెస్ నుంచి
ఇప్పుడు పథకాలు సన్న బియ్యం కానీ
అదే ప్రభుత్వం అంటే మరి పథకాలు ఏమైనా వస్తున్నాయండి?
ఏమత్ర ఏమి లేవండి అసలు, ఏ పథకం రాలేదు.
ఏమి వాగ్దానాలు చేశారు కానీ ఏ పథకం రాలేదండి. వాగ్దానాలు చేశారు కానీ ఓట్లు వేసుకుంటా వచ్చినప్పుడు వాగ్దానాలు చేశారు కానండి, వాగ్దానాలతో ఏది కూడా రాలేదండి.
ఏం రాలేదు.
చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు కూడా ఇక్కడికి వచ్చి తీయండి అన్న మాట అనలేదండి. రాజశేఖర రెడ్డి నగ్గినప్పుడు కూడా ఈ తీయమని అని అనలేదండి. మా ఈ kcr కూడా 10 సంవత్సరాలు చేశాడు కానీ kcr కూడా తీయమని ఇప్పుడు ఒత్తిడి చేయలేదండి. ఇగో ఈయన వచ్చాడు, ఈయన కావాలని కాంగ్రెస్ కావాలని బాగుంటుంది, మనకు లేబర్కి బాగా పనిచేస్తాడని ఈయనకి వేసాక ఓట్లు ఇదిగో ఈ తెప్పలు వచ్చినాయండి మాకు.
<chuckles>
ఇదండి జరిగింది.
కదిరిన వాళ్ళు ఎవరు లేరండి ఇప్పుడు వరకు.
ఇప్పుడు చేసాము, వాళ్ళేమో ఏసీబీలు వచ్చి పడతోసేస్తే మీరు ఖాళీ చేస్తారా చేయరా, లేకపోతే మీరు ఎంత అడ్డుకున్నా సరే మేము తొక్కించుకుని వెళ్ళిపోతాం, లేకపోతే లేడీస్ కానీ టిఫిన్ ఆడలను కొట్టిస్తాం మేము, డామ్ డూమ్ డకారం అంటున్నారండి. విలేకరులు వచ్చి ఇలాగ ఇలా మీ మాట్లాడి ఇలాగ వెళ్ళిపోగానే ఇలాగ వచ్చేస్తున్నారండి.
సామానాలు కూడా వేసి వెళ్ళిపోతామంటున్నారు.
ఈ పక్క నుంచి ఇలా వచ్చేస్తున్నారు, వచ్చి డామ్ డూమ్ డకారం అంటున్నారండి.
అంటే ఇప్పుడు గవర్నమెంట్ ఏం చెప్తుందంటే మీరు చెరువు దగ్గర ఇల్లు నిర్మించుకున్నారు, వర్షాకాలంలో చెరువు పొంగినా, వర్షాకాలంలో పాములు తేలు ఇంటికి వచ్చినా.
లేదండి, 25 సంవత్సరాల నుంచి ఉంటున్నామండి ఇక్కడ. 25 సంవత్సరాలు మటు చెరువు ఎప్పుడు పొంగలేదండి.
పొంగలేదు,
వాన కురితే మాత్రం ఈ మేమున్న దారిలో ఉంటాయి, ఈ మోకాలు నీళ్ళు ఉంటాయండి. ఆ నీళ్ళలో నుంచే నడిచి వెళ్ళి మేము డ్యూటీ చేస్తామండి చిలపురంలో. మేము చేసేదే చిలపురంలో చేస్తున్నామండి. 30 రూపాయల కాడి నుంచి చేస్తున్నామండి. 25 సంవత్సరాలు 30 సంవత్సరాల కాడి నుంచి ఉంటున్నామండి.
ఎప్పుడు పొంగలేదు, చేయలేదు. చెరువు గురించి మాకు ప్రమాదం రాలేదు.
ఈ ఇప్పుడు 10 ఏళ్ళు పెంచారండి. 10 ఏళ్ళు పెంచిన ఇప్పుడు ఈ గుడిసెలు కానీ మరి ఎక్కడికైనా అద్దెకి వెళ్ళాలంటే ఇప్పుడు 15 ఏళ్ళు గట్టా అడుగుతున్నారండి. మేము ఈ 10 ఏళ్ళు తిడితే ఆ 15 ఏళ్ళు ఏమో పిల్లల్ని పెంచుకోమా, మేమే తినమండి చెప్పండి. మాకు ఉంటాకి ఇక్కడి నుంచి వెళ్ళిపోమంటున్నారు, రైట్ అండి వెళ్ళిపోతాం. మాకు ఏదైనా చిన్న జాగా చూపిస్తే ఆ జాగాలో ఇసుమంటి గుడిసెలు వేసుకుని ఉంటాం. మాకు బిల్డింగ్లు అక్కర్లేదండి, మాకు ఏం అక్కర్లేదు.
ఎవరిచ్చారు ఈ గుడిసె? అసలు ఇక్కడ స్థలం మీరు ఇట్లా నిర్మించుకోవడానికి చెప్పి ఎవరిచ్చారు?
శిల్పారం తీసుకున్నాను.
శిల్పారం సంబంధించిన వాడిని.
వాళ్ళు వచ్చారు. ఇక్కడ వాళ్ళు ఈ భూమికి సంబంధించిన పత్రాలు ఏం లేవు మీ దగ్గర?
లేవు, కరెంట్ బిల్లులు ఉన్నాయి, ఓట్లు ఉన్నాయి,
ఏమీ లేవండి. కరెంటు బిల్లులు ఉన్నాయండి, వాటర్ ఇది మన ఓట్లు ఎత్తకి కార్డులు ఉన్నాయండి మా దగ్గర, రేషన్ కార్డులు ఉన్నాయండి.
ఓటర్ కార్డు, ఐడి కార్డు ఉంది, ఓటర్ ఐడి ఉంది,
ఉన్నదండి, ఉన్నదండి.
రేషన్ కార్డు ఉందా?
రేషన్ కార్డులు కూడా ఉన్నాయండి.
గవర్నమెంట్ పథకాలు వస్తున్నాయా మరి?
గవర్నమెంట్ పథకాలు ఇస్తానంటున్నారు కానీ ఏ పథకం రాలేదండి ఇప్పటికి.
సన్న బియ్యం కానీ
సన్న బియ్యం కూడా ముతక బియ్యమే వస్తున్నాయండి మాకు, సన్న బియ్యం కూడా వస్తలేదు.
దొడ్డు బియ్యం వస్తుందా?
ముతక బియ్యమే ఇస్తున్నారండి. ఆయన చేసిన వాగ్దానం ఏది కూడా లేబర్గా అది చేసేస్తాం ఇది చేసేస్తాం అని అన్నాడు కానీ ఏ పని చేత లేబర్ని ఎత్తే కొడుతున్నాడు అండి ఆయన.
డాబా ఒకటి ఇచ్చారు.
మా kcr 10 సంవత్సరాలు చేశాడంటే ఆయన మా జోలికే రాలేదు,
చంద్రబాబు నాయుడు కూడా ఉన్నాడంటే అసలు జోలికే రాలేదు.
kcr కూడా రాలేదండి, మరి చంద్రబాబు నాయుడు రాలేదు. చంద్రబాబు నాయుడు ఎక్కుతూనే ఇక్కడ ఉన్నామండి మేము. ఈ పాములు పుట్టలు ఈ చేమలు జర్రుల్లోని పిల్లల్ని పెట్టుకుని ఇక్కడే వాన వచ్చినా వరద వచ్చినా ఇక్కడే ఉన్నామండి. అటువంటిది ఈయనకి మాకు కావాలి, కాంగ్రెస్ కావాలి, మాకు బాగుంటుందని లేబర్ బాగా చేస్తాడని ఈయనకి వేసినందుకు మా నెత్తి మీద కొడుతున్నాడండి.
మీకు ఇందిరమ్మ ఇల్లు ఇస్తామంటే వెళ్తారా?
ఇందిరమ్మ ఇల్లు ఇస్తానండి, మాకు అంత ఆశ లేదండి. మాకు ఇంత జాగా చూపించి ఇసుమంటి గుడి చేసుకుంటే చాలండి. మాకు జాగా చూపిస్తే ఇసుమంటి గుడి చేసుకుని ఉంటామండి. వాళ్ళు మాకు గుడిసెలు కూడా వేయక్కర్లేదండి, మేమే వేసుకుంటామండి. ఇటువంటి జాగా ఉంటే గుడి చేసుకుని ఉంటాం.
ఈ జాగా కూడా మాది అని అనట్లేదు సార్. అసలు ఈ జాగా కూడా మాది అంటలే,
మేము ఆక్రమించలేదండి ఇవి.
మేము ఆక్రమించలే.
మేమేదో ఆ చిలపురం వాళ్ళు ఉండమన్నారు, ఉన్నాం. ఇప్పుడు దాకా ఈ 25 సంవత్సరాలు బట్టి ఇప్పుడు దాకా మమ్మల్ని కదిపి వాళ్ళు ఎవరు లేరండి.
వాళ్ళు వెళ్ళమంటే, శిల్పారాం వాళ్ళు వెళ్ళమంటే
చిలపురం వాళ్ళు వెళ్ళమంటే వాళ్ళు ఏదైనా మా ఎన్నాళ్ళు బట్టి ఉన్నాం కదండి, మాకు ఏదైనా జాగా చూపించండి, ఇక్కడ వెళ్ళిపోమంటే ఇక్కడ నుంచి వెళ్ళిపోతాం. చిన్న జాగా చూపిస్తే ఇసుమంటి గుడి చేసుకుని పోతే, లేకపోతే మేము రోడ్డు మీద బతకవలసి వస్తుందండి. మాకు ఉంటాకి ఇల్లు లేవండి, ఏమీ లేదండి. పోనీ ఒకవేళ మేము ఆక్రమించి ఇలాగ ఉంటామంటే రేకు షెడ్ వేసుకుంటాం కదండి. పోనీ డాబా కట్టల పని రేకు షెడ్లనే వేసేసుకుంటామండి. ఇటువంటి ఇగో పుచ్చిపోయిన కర్రలతోటి ఎంతుకుంటామండి, ఆ చిరిగిపోయిన బరకాలు వేసుకుని ఎంతుకుంటామండి. 500 ఎట్టి బరకం కొనుక్కుంటే కూడా తాగతలేదండి మాకు. ఇంకా అంతగా
ఏం చెప్తారు అసలు మీరు? ఏంటి అసలు?
ఏముందండి, మేము ఇప్పుడు పిల్లల్ని వేసి తొక్కేస్తాం, అవి తొక్కేస్తాము, లాగేస్తాము, ఇల్లులో ఈ చేసేస్తాము అవి చేసేస్తాము అంటున్నారు. చేసేస్తామంటే ఏం చేయాలండి మేము? ఎక్కడ బతకాలి ఏంటి మాకు అర్థమవుతలేదు. మేము ఇప్పుడు 10,000 ఇస్తున్నారండి. ఆ 10,000తోటి ఎలా బతకాలి పిల్లలతోటి? ఒకళ్ళు పని చేస్తే ఇంట్లో ఒకళ్ళు ఉండాలి పిల్లల దగ్గర. ఇప్పుడు మరి తొక్కేస్తానంటే ఇప్పుడు కాపలా కాసి కూర్చున్నామా, తిన్నాకండి ఎలా వస్తాయి మాకు చెప్పండి?
మాపులే వస్తారు, పొగులే వస్తారో తెలుస్తలేదు.
ఇటేపు కాపలా కాస్తున్నాం, అటేపు కాపలా కాస్తున్నాం, నిద్ర లేదు, తిప్పులు లేవు, ఏమీ లేవు. ఎక్కడ కాపలా కాయాలండి మేము?
ఏం చేయాలి?
ఇప్పుడు మీకు కావాలంటే ఆ వండుకున్న వన్నాలు కూడా చూపిస్తామండి.
ఇప్పుడు దాకా, ఇప్పుడు నుంచి పిల్లలు పెద్ద దాకా అక్కడే ఉన్నామండి. పిల్లలు పుట్టిన కానీ చూస్తున్నాం, వన్నాలు కూడా చూడండి అలా పడేస్తున్నాము.
వండుకున్న వన్నాలు కూడా తింటలేదండి మేము భయం వేసి.
ఏం చేయాలండి? ఈ బతుకులు ఏంటండి మాకు? బదిని ఇప్పుడు మేము ఎక్కడ ఉండాలంటే ఇప్పుడు మాకు ఏదైనా జాగా చూపిస్తే వెళ్ళిపోతామండి. ఆ జాగా ఎక్కడ లేదు, వెళ్ళిపోమంటున్నారు. ఎక్కడికి వెళ్ళిపోవాలి, ఎక్కడ బతకాలండి? 10 సంవత్సరాలు 20 సంవత్సరాలు బట్టి ఉంటున్నారండి వీళ్ళు. మేము 10 సంవత్సరాలు బట్టి ఉంటున్నామండి. మరి ఎలా బతకాలి చెప్పండి ఇప్పుడు?
ఇప్పుడు ఎక్కడ వెళ్ళిపోమన్నప్పుడు ఏ చెట్టు కింద ఉన్నా సరే చెట్టు కింద ఎందుకుంటున్నారు వెళ్ళిపోండి అంటారు కదండి.
మరి ఎందుకండి, ఏం చేయాలో చెప్పండి.
ఇంకా చెట్టు కింద కూడా ఉండి కూడా దారి కూడా కాపాడతలేదండి మాకు.
మరి ఆక్రమించేస్తే డాబాలు కట్టుకుంటారండి, ఇల్లులు కట్టుకుంటారు, బాత్రూమ్లు కట్టుకుంటారు. ఏమన్నా ఉన్నాయా మీ కళ్ళతో చూడండి, మీకు చూపించండి, ఏమన్నా ఉన్నాయా?
మీకు ఇందిరమ్మ ఇల్లు ఇస్తామంటే వెళ్తారా?
ఇందిరా మిల్లులు వేస్తారంటే ఇప్పుడు మరి ఇది ఖాళీ చేసి ఇందిరా మిల్లులు కట్టాలి కదండి, వాళ్ళు కట్టి చూపించాలి కదా. అప్పటి నుంచి ఇక్కడ ఉంటామండి.
అక్కర్లేదండి, అంతాక మాకు జాగా చూపించి ఇచ్చినట్టు గుడిసెలు వేసుకుంటాం, జాగా చూపించి గుడిసె వేసుకుని బతుకుతామండి.
మాకు జాగా ఇప్పుడు అంతలోకి మాకు ఎట్టేదాకా ఈ జాగా చూపించాలి కదండి. ఇప్పుడు వెళ్ళిపోమంటే ఎక్కడికి వెళ్ళిపోవాలి చెప్పండి? మేము ఉండి ఎక్కడికి వెళ్ళిపోవాలి ఇప్పుడు చెప్పండి మీరు?
కాదండి, ఇప్పుడు మాది స్థలం అని మాది అంటలేదు మేము.
జాగా చూపిస్తానంటున్నారు.
కానీ ఏంటంటే తీసినప్పుడు చిన్న జాగా కావాలి మాకు.
ఇదేం మాది కూడా అంటలేదు. మేము ఉన్నంతకాలం ఇక్కడ మాకు జాగా చూపించండి. ఇక్కడ ఉన్నంతకాలం మేము ఇప్పుడు 12,000 అద్దెలు, 12,000 తోటి నేను ఎక్కడికి వెళ్ళిపోవాలి?
అది చిన్న గుడుసు డాబా కూడా మాకు వద్దు.
తినాలా, అది సంపాదించాలి, అది వాళ్ళకి కట్టాలి అద్దెలు. మీరు చెప్పండి. అదేనా అద్దెలు కూడా దొరుకుతలేదు ఇక్కడ. ఏం పెద్ద పెద్దలుగా దొరుకుతలేదు, మాకు ఎక్కడ దొరుకుతాయి చెప్పండి మీరు?
ఆ 10,000 కంటే ఎక్కువే ఎత్తలేదండి ఆ చిలపరంలోని.
దొరుకుతాయండి?
ఇప్పుడు మీకు పథకాలు కాంగ్రెస్ నుంచి పథకాలు వస్తున్నాయా?
ఏమీ రావట్లేదండి మాకు, ఏమీ రావట్లేదు.
ఆయన వాగ్దానం చేసాడు కానీ ఓట్లు వేసుకుంటే అసలు ఏది ఏది జరుగుతలేదు.
ఓట్లు వేయించుకున్నారంతే, పోయారు అంతే. ఇప్పుడు కరోనా టైంలో మాకేమొచ్చినాయండి?
లేబర్ పొట్ట మీద కొడుతున్నాడు.
ఏమీ రాలేదు అసలు. ఇలా చూసిన వాళ్ళు కూడా లేరు ఇక్కడ. ఇల్లు ఉన్నాయని తెలియదండి, మేము గుడిసెలు ఉన్నాయని కూడా తెలియదు. మన దారి మూసేస్తే గొడవ గొడవ చేస్తే అందరూ వచ్చి పట్టెడితే దారి ఇచ్చారండి, దారి కూడా లేదు. లేకపోతే ఇంత లోతు మట్టి అండి. అలా దోమల్లోని అందులోని వర్షంలోని అలా చచ్చి
వర్షం వస్తే మోకాళ్ళ లోతు.
అదేలే.
ఉంటున్నామండి. బయటికి వెళ్ళాక దారి లేదండి, ఎక్కడికి వెళ్ళాక దారి లేదు.
చెరువు గురించి మటుకు ఇబ్బంది లేదండి.
ఎలా బతుకుతున్నామండి?
చెరువు గురించి ఇబ్బంది లేదు. ఎప్పుడో ప్రమాదం ఇది అవ్వలేదు.
ఇప్పుడు ఒకవేళ బుల్డోజర్లు వస్తే కూలిస్తే ఏంది పరిస్థితి?
ఇక్కడే ఉండిపోతామండి, చచ్చిపోతే చచ్చిపోతాం, బతుకుతా బతుకుతాం, ఇక్కడే ఉంటాం.
ఇంకా మాకు వేరే బయటికి వెళ్ళి దారి లేదండి మాకు.
ఏం చేసినా అంతే. బయటికి వెళ్ళాక దారి లేనప్పుడు ఇంకా తొక్కేసినా చచ్చిపోయినా ఇక్కడండి. పోలేండి, ఇద్దరు ముగ్గురు ఎంతమంది వచ్చినా కానీ ఇక్కడే చచ్చిపోతామండి.
కుక్క ఇద్దరు 200 జనం
ఏం చేసినా కానీ పీకమండి గుడిసెలు మాత్రం. ఇక్కడ చచ్చిపోతాం, ఇక్కడ ఉంటాం. ఏం ఎవరు తొక్కేసినా పర్లేదండి, జాగా చూపిస్తే మాత్రం వెళ్తామండి.
మాకు ఏదైనా జాగా చూపిస్తే మాత్రం వెళ్ళిపోతామండి.
తర్వాత ఎక్కడికి వెళ్ళాం, ఇక్కడ ఉంటాం, ఎక్కడికి వెళ్ళాం.
అది
మరి అది ఏం చేస్తారో మీ ఇష్టమండి, మీ దయ మాకు. ఇంకేం చేయాలో తెలియదండి మాకు.
మాకు జాగా చూపిస్తే మాకు ఇదే అక్కర్లేదండి, అది వెళ్ళిపోతామండి.
మాకు జాగా చూపిస్తే మాత్రం వెళ్ళిపోతామండి. ఇక్కడ ఉండండి కానీ ఈ కర్రలట్టుకు వెళ్ళిపోయి అక్కడ గుడి చేసుకుంటామండి. మాకు ఏమి రూపాయి డబ్బులు తెచ్చుకుంటేది లేదు కదండి. మాకు కట్టలు కట్టలు వచ్చేది లేదు కదా. మీరు చూస్తున్నారు కదా, ఏ రూపాయి డబ్బులు తెస్తాం, తెచ్చుకుంటాం, పిల్లలు కట్టుకుంటాం, తింటాం.
తెలదండి, చిలపరంలో మేము పని చేస్తున్నాం కదండి.
ఇంకేంటి, మేము అన్ని సంవత్సరాలు బట్టి కట్టుకుంటామండి. వస్తే డాబాలు కట్టుకోమా, బిల్డింగ్లు కట్టుకోమని డబ్బులు వస్తాయి.
చిలపరంలో ఎంత ఇస్తున్నారో జీతం వాళ్ళకి తెలదండి.
ఉన్న వాళ్ళకి మాకు తేడా లేదండి, ఉన్న వాళ్ళకి మాకు తేడా లేదా?
రాయ్.
ఇప్పుడు అతను నాగార్జున తోట బోల్డ్ మంది అదే పీకేసా మీరెంత అని అడుగుతున్నారండి. మీరెంత అంటే మేము పేదలు అండి, మేము ఎక్కడికి వెళ్దాం?
అదే మాట అంటున్నారు.
వాళ్ళైతే ఉన్నవాళ్ళు కాబట్టి పోతారు, ఎక్కడికైనా పోతారు. మేమేం చేయాలండి, ఎక్కడ పోవాలి?
పోతారండి. ఆయన ఏమైనా డబ్బు పెట్టి ఖర్చు పెట్టి ఏదైనా చేయగలరు.
వాళ్ళు లాగేసుకుంటారు, డబ్బులు అన్నా కాబట్టి ఇంకోటి కొనుక్కుంటారు, ఇంకోటి కొనుక్కుంటారు. మేము కొనుక్కోగలమా, చేయగలమండి?
మేము ఎక్కడ చేయగలుగుతామండి?
ఎవరున్నారు మాకు చెప్పండి.
మీ అధికారులు తప్ప ఇంకెవరున్నారు మాకు? ఇప్పుడు అన్ని సంవత్సరాలు బట్టి సున్నామంటే మరి ఇప్పుడు పోలండి ఇక్కడ వేసుకోండి అక్కడ వేసుకోండి అంటలేదు. మొత్తం తీసి పడతాం, తొక్కేస్తాం, మీరు రాకపోతే పోలీసులు తీసుకొస్తాం, అది తీసుకొస్తాం, తీసేస్తాం అంటున్నారండి. ఏం చేయాలి మరి చెప్పండి?
పోనీ ఏ అధికారి కూడా వచ్చి ఇక్కడ ఏం జరుగుతుంది ఏంటన్న మాట అడిగినోడు లేడండి అసలు.
ఏ అధికారు ఎవరు మాట్లాడతలేదండి. ఇప్పుడు శిల్పారావులో కూడా మాట్లాడతలేదండి.
ఓట్ల కోసం వచ్చారా?
ఓట్ల కోసం వచ్చారండి, వెళ్ళిపోయారు.
ఆ ఓట్ల కోసం వచ్చి మాకేయండి మాకేయండి, మీకు బాత్రూములు కట్టేస్తాం, మీకు అది కట్టేస్తాం ఇది కట్టేస్తాం అని వాగ్దానాలు చేశారు.
డబ్బులు ఇస్తాం, అవి ఇస్తాము, ఈ బాత్రూలు కడతాం. అక్కడ బాగు చేశారండి, బాగు చేశారు, బాగు చేశారు, కట్టేశారు, వెళ్ళిపోయారు అంతే. సో కట్టలేదు, చేయలేదు. 2 రోజులు బాగు చేశారు, వెళ్ళిపోయారు జనాలు అంతే.
అదే.
ఇది ఇస్తాం అది ఇస్తాం అన్నారు, ఏమీ లేదండి.